డాక్టర్ Prasanth Dental మరియు ఇంప్లాంట్ హాస్పిటల్. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన పళ్ళు దృఢంగా ఉండాలి. మన ముఖంపై చిరునవ్వు ఉండాలంటే మన పళ్ళు అందంగా ఉండాలి. అందుకోసం మన Kalwakurthyలో ప్రశాంత్ డెంటల్ హాస్పిటల్ ఉంది. డాక్టర్ ప్రశాంత్ డెంటల్ సర్జన్ మరియు implant specialist. Doctor Samatha cosmetic dental surgeon. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు చూడబడును. మా ప్రత్యేకతలు: పుచ్చిన పళ్లను తీసివేయకుండా వారి పంటి రంగులోనే ఫిల్లింగ్ చేయబడును మరియు రూట్ కెనాల్ ద్వారా శాశ్వత పరిష్కారం. పూర్తిగా పళ్ళు లేని వారికి అత్యాధునిక పద్ధతిలో కట్టుడు పళ్ళు, ఫిక్స్డ్ రిమూవల్ పళ్ళు అమర్చబడును. ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు ఆర్థోడెంటల్ చికిత్స క్లిప్పుల పద్ధతి ద్వారా సరిచేయబడును. రంగు మారిన, విరిగిన సందు దంతాలను కాస్మెటిక్ చికిత్స ద్వారా సరిచేయబడును. దంతాల శుభ్రం, చిగుళ్ళ వ్యాధిని, చిగుళ్ళ నుండి రక్తస్రావాన్ని మరియు కదిలే పళ్లకు అత్యాధునిక పద్ధతిలో శాశ్వత చికిత్స చేయబడును. కంప్యూటర్ ఎక్స్రే మరియు లేజర్ వైద్య సదుపాయం కలదు. చిన్నపిల్లల దంత సమస్యలకు ప్రత్యేక శ్రద్ధ. ఇన్ఫెక్షన్ ఉన్న దంతాలను మరియు జ్ఞాన దంతాలను శస్త్రచికిత్స ద్వారా తీసివేయబడును. విరిగిన దంతాలను మరియు దవడ ఎముకలకు స్పెషలిస్ట్ సర్జన్ ద్వారా చికిత్స. దంత సమస్యలతో బాధపడుతున్న వారు వెంటనే సంప్రదించండి. ప్రశాంత్ డెంటల్ మరియు ఇంప్లాంట్ హాస్పిటల్, రమ్య హాస్పిటల్ ప్రక్కన, M B S complex, opposite bus stand, Kalwakurthy. Cell nine zero three zero three six three one double six.